పోప్ ఫ్రాన్సిస్ గారు 2025 ఏప్రిల్ 21న ఈస్టర్ సోమవారం రోజున వయసు 88 సంవత్సరాలలో మరణించారు. వాటికన్లోని కాసా శాంటా మార్టా నివాసంలో ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ప్రపంచం మొత్తం నుండి కోట్లాది మంది క్రైస్తవులకు నాయకత్వం వహిస్తున్న వ్యక్తి పోప్ ఫ్రాన్సిస్ గారు. ఒక సాధారణ కుటుంబంలో జన్మించి ప్రపంచంలోని అత్యంత ప్రభావవంతమైన ఆధ్యాత్మిక నాయకుడిగా మారారు. ఈ వీడియోలో ఆయన జీవిత ప్రయాణం, ఆలోచనలు మరియు ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ప్రాథమిక జీవితం. పోప్ ఫ్రాన్సిస్ గారి అసలు పేరు జార్జ్ మారియో బర్గోగ్లియో. డిసెంబర్ 17, 1936లో అర్జెంటీనాలోని బ్యూనస్ ఐర్స్లో జన్మించారు. ఆయన ఒక ఇటాలియన్ వలసదారుల కుటుంబంలో జన్మించారు. రసాయన శాస్త్రంలో ఇంజనీరింగ్ చదివి ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేశారు. ఇవన్నీ పోప్ అయ్యే ముందు. ఆయన జేసూట్ సొసైటీలో చేరారు. ఇది కఠినమైన శిక్షణతో గుర్తింపు పొందిన సంస్థ. 1992లో అర్జెంటీనాలో ఆర్చ్ బిషప్ అయ్యారు. ఆయన సాధారణ జీవితం ప్రజల గుండెల్లో స్థానం సంపాదించాయి. ఆయన సాధారణ ప్రజలతో మమేకమయ్యే తీరు చాలామందిని ఆకట్టుకుంది. పోప్గా ఎంపిక. 2013లో 265వ పోప్ బెనెడిక్ట్ రాజీనామా చేసిన తరువాత మార్చి 13, 2013న పోప్గా ఎంపికయ్యారు. ఇతను తొలి సౌత్ అమెరికన్ పోప్. అంతకుముందు పోపుగా అయిన వారు అందరూ ఐరోపా దేశాల నుండే అయ్యేవారు. మొదటిసారిగా ఈయన సౌత్ అమెరికా నుండి పోపుగా నియమితులయ్యారు. ఆయన పేరు ఫ్రాన్సిస్ను సెలెక్ట్ చేసుకున్నారు. ప్రత్యేకతలు: సాధారణ జీవితం, లగ్జరీ వాహనాలు, వసతులను వీడిపోయారు. పేదవారికి మద్దతు, సామాజిక న్యాయం పట్ల గౌరవం. పోప్ ఫ్రాన్సిస్ గారు క్లైమేట్ చేంజ్, వాతావరణ మార్పుల విషయంలో గట్టిగా స్పందించిన మొట్టమొదటి పోప్ అని చెప్పవచ్చు. ఆయన దీన్ని కేవలం శాస్త్రీయ సమస్యగా కాక మానవతా సమస్యగా చూశారు. ఇక్కడ ఆయన చేసిన ముఖ్యమైన చర్యలు ఉన్నాయి. 2015లో లౌడాటోసి విడుదల చేశారు. ఇది ఒక ఎన్సైక్లికల్ లెటర్, ధార్మిక ఆదేశ పత్రం ఇది. దానిని విడుదల చేశారు. అందులో ఏం చెప్పారంటే, ప్రకృతి మనందరికీ దేవుడిచ్చిన బహుమతి. భూమిని ధ్వంసం చేయడం పాపం. పేదవారికి వాతావరణ మార్పుల ప్రభావం ఎక్కువ. మన బాధ్యత ప్రకృతి, నీటి వనరులు, అడవులు, జంతువులను కాపాడాలి అన్నారు. గ్లోబల్ నాయకులకు పిలుపునిచ్చారు. యుఎన్ క్లైమేట్ సమ్మిట్లో మాట్లాడారు. ప్రపంచ నాయకులను ప్యారిస్ ఒప్పందాన్ని పాటించాలని కోరారు. గ్రీన్ ఎనర్జీ, స్వచ్ఛ వాయు, నీటి పరిరక్షణపై చర్యలు తీసుకోవాలని సూచించారు. వాటికన్లో గ్రీన్ కార్యక్రమాలు కొనసాగించారు. వాటికన్ సిటీలో సోలార్ ప్యానెల్స్ అమర్చారు. ప్లాస్టిక్ని నిషేధించి వ్యర్థాలు తగ్గించడానికి చర్యలు తీసుకున్నారు. ప్రజలతో మాట్లాడారు. చిన్నపిల్లలతో, యువతతో వాతావరణ మార్పుల గురించి చర్చలు, మీ భవిష్యత్తు కాపాడుకోండి అని చెప్పారు. Earth Day, climate action days లాంటి సందర్భాల్లో వీడియో సందేశాలు కూడా ఇచ్చారు. LGBTQ కమ్యూనిటీకి కొంత మద్దతుగా నిలిచిన మొదటి పోప్గా గుర్తింపు.
ప్రపంచం మర్చిపోలేని గొప్ప పని ఆయన చేసింది మరొకటి ఉంది. పోప్ ఫ్రాన్సిస్ క్రైస్తవ ముస్లిం సంబంధాలను బలోపేతం చేయడానికి, ముస్లిం మరియు క్రైస్తవుల ఐక్యత కోసం document of human fraternity for world peace and living together, అనగా ప్రపంచమంతా సహోదర భావం మరియు శాంతితో జీవించే జీవన విధానం ఉండాలి అని కోరుతూ 2019 ఫిబ్రవరి 4న యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని అబుదాబిలో అల్ అజర్ గ్రాండ్స్ ఇమాం అహ్మద్ అల్ తయూబ్తో కలిసి సంతకం చేశారు. ఈ అగ్రిమెంట్ క్రైస్తవ మరియు ముస్లిం సంబంధాలలో ఒక మైలురాయిగా ఉంది. ఈ ఒప్పందం క్రైస్తవులు, ముస్లింలు మరియు అన్ని మతాల వాళ్ళు కలిసి శాంతిగా, స్నేహంగా జీవించాలని చెప్పే ఒక గొప్ప సందేశం ఈ అగ్రిమెంట్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాయకులు, సంస్థలు ఇంకా ప్రజల చేత అద్భుతమైన విషయంగా ప్రశంసలు పొందింది పోప్ ఫ్రాన్సిస్ చేసిన ఈ ఒప్పందం. ఇతర మత ప్రజలకు క్రైస్తవుల మీద గౌరవాన్ని పెంచింది. ఈ ఒప్పందం ఎంత గొప్పగా మారిందంటే ఐక్యరాజ్య సమితి కూడా దీన్ని గౌరవించింది. డబల్ న్యూమోనియాతో పాటు ఇతర ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రికి చేరి చికిత్స పొందుతూ ఈస్టర్ రోజున సందేశం రాసి ఇచ్చి తరువాత చనిపోయారు. పోప్ ఫ్రాన్సిస్ గారు ఒక ఆధునిక ప్రపంచంలో ఆధ్యాత్మిక మార్గదర్శి. అతని జీవిత ప్రయాణం మనందరికీ ఓ ప్రేరణ.